రైతన్నలందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, మనకైతే Loni market అండి. మహారాష్ట్ర షిరిడి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. లోని మార్కెట్ది ట్యూస్డే అండ్ వెడ్నెస్డే రెండు రెండు రోజులు కూడా ఈ మార్కెట్ అనేది జరుగుతుందని కూడా మనకైతే అత్తర్ dairyfarm వాళ్ళు చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఇక్కడైతే hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే చాలా వరకు వస్తుంటాయండి. మనకి ఇరవై ఐదు లీటర్ల నుంచి ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా ఇక్కడైతే మనకి మార్కెట్లో అయితే వస్తుంటాయని చెప్పారు. ట్యూస్డే వెడ్నెస్డే రెండు రోజులు కూడా ఈ మార్కెట్ అనేది జరుగుతుందని కూడా మనకి అత్తర్ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించడం జరిగిందండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఆవులు ఉంటాయంటండి. ఈ రెండు రోజులే కాకుండా ఎనీ టైం కూడా వాళ్ళకు dairyfarm ఉందట. అక్కడైతే ఆవులు అనేది అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్కి సంబంధించిన తొలి ఈత ఆవులు, అట్లాగే రెండో ఈత మూడో ఈత ఆవులు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. మీరైతే ట్యూస్డే వెడ్నెస్డే రావచ్చు, అట్లాగే మామూలు రోజులలో కూడా వచ్చినా వాళ్ళ ఫామ్లో ఉంటాయని ఒకసారి అయితే కాల్ చేసి కనుక్కున్న తర్వాత రావచ్చు అని కూడా చెప్తున్నారు. ఈ మార్కెట్ అయితే మీరు లోని మార్కెట్ను ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే మాత్రం ట్యూస్డే అండ్ వెడ్నెస్డే అయితే ఈ మార్కెట్ జరుగుతుందండి. మంగళవారం బుధవారం అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళినట్లయితే సెలెక్ట్ చేసుకోండి. ఆవుల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవాలండి, ఒక ఆవును చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా అనే విషయాలన్నీ తెలిసి ఉంటాయి. ఎందుకంటే ఆ రైతు ఆల్రెడీ dairyfarm రన్ చేస్తుంటాడు కాబట్టి తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. మార్కెట్లో అయితే మనం రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోలేం కాబట్టి అక్కడైతే రొమ్ములు చెక్ చేసుకుంటారు ఎవరైనా కూడా. అక్కడ పాలు రొమ్ములు చెక్ చేసుకున్న తర్వాత నేను నాలుగు రొమ్ముల నుంచి దారాలు చెక్ చేసుకోండి. దారాలు చెక్ చేసుకుని అయితే చూసుకోవచ్చు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం మనకి గ్యారంటీ ఇస్తారు. మనకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా మనకి ఫామ్లో కంటిన్యూషన్గా ఒక వారం పోయి రెండో వారం పోయి మూడో వారం అట్లా పరిచయం అవుతుందిగా, వాళ్ళైతే తెలిస్తే మాత్రం కంటిన్యూషన్ వచ్చే వాళ్ళైతే మనకి గ్యారంటీ ఇస్తారు. ఎందుకంటే వేరే దగ్గర ఎక్కడ తీసుకున్న మార్కెట్లలో అయితే పాల గ్యారంటీ అనేది అయితే ఎవరు ఇవ్వరు. ఈ వీడియో అయితే మనకి మహారాష్ట్ర షిరిడి దగ్గర నుంచి Loni market నుంచి మనకి ఈ వీడియో పంపించారండి అత్త dairyfarm వాళ్ళు. వీడియో పైన నెంబర్స్ ఉంటాయండి, రెండు నెంబర్లు ఉంటాయి. మీకు ఎవరికి ఎవరి ఎవరికైనా ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని, మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అని ఒకసారి చూసుకోవచ్చు. అట్లాగే రేటు విషయం చెప్తానండి. రేటు విషయం వస్తే మనకైతే అరవై వేల నుంచి ఉన్నాయండి. సిక్స్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి. సిక్స్టీ థౌజండ్ వచ్చేసి పదహారు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇస్తాయంట. అట్లాగే డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల మధ్యలో, ఎనభై ఎనభై ఐదు వేల మధ్యలో ఉన్నాయి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్లు పాలు ఇస్తాయంట. మీకు ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కావాలంటే మాత్రం లక్ష పది నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయని చెప్పారండి. థర్టీ లీటర్స్ milk కెపాసిటీ గల hf బ్రీడ్కి సంబంధించిన ఆవు అయితే one lakh twenty thousand one lakh thirty thousand అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అందుకోసమనే ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా గేదెలు కానీ ఆవులు కానీ కొనుగోలు చేయండి. ఇక్కడైతే మనకి Loni market వీడియో అండి. ఈ రోజు ఈ రోజు వీడియో ఇది, ఈ రోజు తీసిన వీడియో ఇది. మార్కెట్లో మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు, hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా వెళ్ళొచ్చండి. ఇక్కడైతే షిరిడి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారు, మహారాష్ట్ర షిరిడి దగ్గర నుంచి.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారు. అక్కడైతే వెహికల్స్ ఉంటాయంటే మీరు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అక్కడైతే మీరు నేరుగా మాట్లాడుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.